Healthy and tasty recipe ఆలుగడ్డ బుజ్జి. ఓకేనా? హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఏంటంటే పొటాటోస్తో నేను ఒక చిన్న ఈవినింగ్ స్నాక్స్కి ప్రిపేర్ చేస్తాను. ఏదో చేయాలనిపించింది, పిల్లలు అడుగుతూ ఉన్నారు, హాలిడేస్ కదా, దసరా హాలిడేస్ కదా. ఒక ఐదు పొటాటోస్ని నేను ఈ విధంగా ఉడకబెట్టుకుని వీటిని స్మాష్ చేసుకోవాలండి. ఫస్ట్ ఈవినింగ్ స్నాక్స్కి ఏదో ఒకటి చెయ్యమ్మా అంటే ఏదో ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నానండి చిన్నగా. చూసేసేయండి మీరు కూడా. ఇలా హెల్తీగా పిల్లలకి ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా బాగుండేది కదండి. ఒక ఫైవ్ పొటాటోస్ని ఈ విధంగా స్మాషర్తో స్మాష్ చేసుకోండి. ఇదిగోండి, అలా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక మూడు గంటలు బియ్య పిండిని తీసుకుని బియ్య పిండి వేసుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్లు మీ కారాన్ని తగ్గట్టు రెండు స్పూన్లు కారం వేసుకోండి. రెండు రెండు స్పూన్లు కారం వేసాను. ఒక స్పూను జీలకర్ర అనమాట, ఒక స్పూన్ జీలకర్ర. రెండు ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా సన్నగా కట్ చేసుకుని రెండు ఆనియన్స్ వేసుకోండి, ఎక్కువ వద్దు. ఇవి నోటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. రెండు ఆనియన్స్ని వేసాను. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోండి. అన్నిటికన్నా మిన్న మన సాల్ట్ అనమాట, సాల్ట్ వేసేద్దాం. ఆల్రెడీ నేను పొటాటోస్ బాయిల్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసే బాయిల్ చేస్తాం కదా, ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఓకేనా? దీన్నంతా ఇట్లా కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది మీ రుచి తగ్గట్టు వేసుకోండి, ఎందుకంటే ఈ చిప్స్ ఇవి చిన్న చిన్న బోండాలు లెక్క వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి ఈవినింగ్ స్నాక్స్కి. మన ఇంట్లో చేసుకునేది కాబట్టి ఇంకా హెల్దీ కూడా. ఈ విధంగా చేత్తో కలిపితే పని అవ్వదండి, గంటితో కలిపితే పని అవ్వదు, అందుకని చేత్తో కలుపుతున్నాను. అవసరమైతే వాటర్ వేసుకోవచ్చు.
ఈ విధంగా మొత్తం కిందది పైకి పైకి కిందది అనుకుంటా కలుపుకుంటే ఈ పొటాటోలో ఉన్న వాటర్ బియ్యం పిండికి పట్టుకుని ఇలా ముద్ద లెక్క వస్తుంది అనమాట. ఇలా చిన్న చిన్న ముద్దలు ఇలా చేసుకొని చేసుకోవాలన్నమాట. మనం కలుపుకున్న పిండి రెడీ అయిపోయిందండి. ఇదిగో బాండీలో ఆయిల్ పోసేసుకుని ఫ్రై ప్యాన్ పెట్టి ఫ్రై కోసం పెట్టి వేసుకోవడం అనమాట. వీటిని ఫస్ట్ చిన్న చిన్న బాల్స్గా చేసుకుని మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇదిగోండి, ఈ సైజు ఈ సైజు వస్తే చాలు. ఆయిల్లో చిన్న చిన్నగా అయితేనే తొందరగా వేగుతాయి అన్నమాట. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ చాలా బాగుంటాయండి ఇవి ఈవినింగ్ పిల్లలకు. ఒకసారి మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ఇలా చేసి పెట్టండి, పిల్లలు తింటూ ఎంజాయ్ చేస్తారు. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా చిన్న చిన్న బాల్స్గా చేసుకుని వేసుకోవడమే. ఎందుకు ఇవి వేయంగానే కదిలియొద్దండి. వేయంగానే కదిలిస్తే బాల్ ఏమవుతుందంటే చిట్లిపోతుంది. అట్లా ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత ఈ విధంగా వేపుకోవడమే అనమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా ఈ కలరు ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి ఈవెన్గా ఇట్లా తిప్పుకుంటూ ఉంటే ఈవెన్గా వేగుతాయి. ఇవి వేగిపోయాయి అన్నమాట, తీస్తున్నాను. ఇదిగోండి, రౌండ్గా చేసి ఇట్లా మళ్ళీ చిన్న చిన్న చెక్కలాగా చేస్తున్నాను అనమాట. చూడండి, ఆల్రెడీ వేసాను. ఇట్లా ఇట్లా కూడా చేసుకోవచ్చు చిన్న చిన్నగా. పిల్లలు ఇష్టంగా తినడానికి ఏదో ఒక వెరైటీ కదండి, అందుకే ఇట్లా చేస్తున్నాను అనమాట. అట్లా రౌండ్ బాల్స్ లెక్క చేసుకోవచ్చు, ఇట్లా చిన్న చిన్న బుడ్డ బుడ్డ చెక్కలు, చిట్టి చెక్కలు అంటారు కదా, అట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన ఆలుగడ్డ చిప్స్లా, చిప్స్ కాదు, ఆలుగడ్డ బోండా లెక్క చాలా బాగున్నాయండి. వీటి పేరైతే రావట్లేదు కానీ తింటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి మీరు కూడా చేసుకుని తినేసేయండి. ఓకేనా? Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం మీరు కామెంట్ చేస్తూ ఉండండి. Thank you friends.